అది కాకుండా వ్యవసాయ శాఖ కాకుండా దాని అనుబంధ శాఖలకు కూడా ప్రభుత్వం ఎంతో ప్రత్యేకత ఇస్తుంది. దాంట్లో భాగంగానే మన గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఎప్పుడు టెక్నాలజీ మీద చాలా ఎక్కువ ఫోకస్ పెడతారు. మెషిన్ మీద ఎక్కువ మీరు గమనించినట్టయితే గడిచిన సారి కూడా 2019కి ముందు చాలాసార్లు ఈ పరికరాలు, వ్యవసాయ పరికరాలు చాలా సందర్భాల్లో ఇచ్చారు. అదేవిధంగా ఈసారి కూడా ఖరీఫ్కు ముందుగానే మన జిల్లాలో సుమారుగా 1678 మంది రైతులకి 6 కోట్ల వ్యయంతో అన్ని నియోజకవర్గాల వారీగా సరి సమానంగా మనము ఇవ్వడం జరిగింది. ఈరోజు ఇక్కడికి వచ్చిన తర్వాత మీ నుంచి కూడా సలహాలు, సూచనలు తీసుకోవడం ఏదైతే తీసుకున్నామో, ట్రాక్టర్లు కావాలన్నారు, రోటవేటర్లు ఇంకా ఎక్కువ కావాలన్నారు, అదేవిధంగా పవర్ స్ప్రేయర్లు ఇంకా ఎక్కువ కావాలన్నారు, డ్రోన్ కూడా చాలామంది సంసిద్ధత చూపిస్తున్నారు. ఇట్లాగా అదేవిధంగా ఎంత ఖర్చు తగ్గుతుంది, ఎంత ఆదాయం అవుతుంది మీకు ఈ పరికరాలు వాడడం వల్ల అనేది కూడా మీ నుంచి తెలుసుకోవడం జరిగింది. అదేవిధంగా కొంతమంది కొన్ని సమస్యలు ఇచ్చిన వాటిలో కొన్ని ఇబ్బందులు చెప్పారు, అవి కూడా ఎట్లా పరిష్కారం చేయాలో కూడా అధికారులకు చెప్పడం జరుగుతుంది. కలిసి మీరందరూ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ప్రభుత్వం పూర్తి స్థాయిలో మీకు ఎప్పుడు కూడా వెన్నదన్నుగా ఉంటుంది. వ్యవసాయ శాఖకి మరీ ముఖ్యంగా రైతులకి వెన్నదన్నుగా ఉంటుంది. ఆల్రెడీ అన్నదాత సుఖీభవ పథకం కూడా తొందరలోనే ఇంకా ఈ నెలలోపే చేస్తామని కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా చెప్పున్నారు. దాంట్లో మనం ఈకేవైసీ ఇదంతా కూడా ప్రక్రియ పూర్తి చేస్తాం. మీరు కూడా మా విన్నపం ఏంటంటే ఇప్పుడు ప్రతి సచివాలయంలో కూడా ఒక క్వాలిఫైడ్ అగ్రికల్చర్ అసిస్టెంట్ ఉన్నాడు. అంటే అతనికి రైతు కంటే ఎక్కువ తెలుసుంటుందని నేను చెప్పను, కానీ కొత్తగా వాళ్ళు చదువుకొని వచ్చిన వాళ్ళు బాగా అంటే ఈ మధ్య ఏమేం జరుగుతున్నాయి, దేనికి ఎక్కువగా దిగుబడి అవుతుంది, రాబడి ఎక్కువ ఏదొస్తుంది, మిమ్మల్ని తక్కువ పెట్టుబడి పెట్టి ఎక్కువ రాబడి వచ్చేది ఏంటి ఎట్లా అనేది కూడా చెప్తారు. అదేవిధంగా కొంచెం వాళ్ళు ఉన్నటువంటి చాలా సుమారుగా మన జిల్లాలో 300 పైచిలుకు మంది ఉన్నారు. వాళ్ళకు ఉన్నటువంటి నెట్వర్క్ ప్రకారం ఎక్కడ ఈసారి ఏ పంట వేస్తే బాగుంటుంది, ఏ పంటకు తెగుళ్ళు వస్తుంది, ఏ పంటకు పూత ముందు ఎప్పుడు రాలిపోతుంది, అదేవిధంగా వర్షాలు ఎప్పుడు పడుతున్నాయి కూడా ముందే వాళ్ళకి మేము సమాచారం ఇస్తాం. దాని తగ్గట్టు మీకు ముందే చెప్పడం జరుగుతుంది.